ఈరోజు భారత సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మకమైన చారిత్రాత్మకమైన తీర్పును వెల్లడించింది. ఈ తీర్పు భారతదేశ సామాజిక ముఖ చిత్రంలో సామాజిక పరమైన సమానత్వాన్ని తీసుకొచ్చి ఒక శాశ్వతమైన చెరిగిపోని ఒక నూతన సంతకాన్ని లిఖించిందని మేము భావిస్తున్నాం. ఈ చెరిగిపోని నూతన చరిత్రకు ఆద్యుడైన గౌరవనీయులు 3 దశాబ్దాలుగా ఈ పోరాటాన్ని సుదీర్ఘంగా నడిపిస్తూ 60 ఏళ్ల ఈ జాతి చిరకాల ఆకాంక్షను నెరవేర్చిన జాతి అధినాయకుడైన మందకృష్ణ మాదిగ గారికి మాదిగ జాతి పక్షాన హృదయపూర్వకమైన ధన్యవాదాలు, అభినందనలు, అన్నగారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంతటి చారిత్రకమైన తీర్పును వెల్లడించిన భారత అత్యున్నత న్యాయస్థాన 7 సభ్యుల ధర్మాసనానికి మాదిగ జాతి రుణపడి ఉంటుందనే విషయాన్ని కూడా స్పష్టంగా గుర్తు చేస్తున్నాం. ఈ రోజు ఆ 60 ఏళ్ల మాదిగ జాతి ఆకాంక్ష నెరవేరింది. 30 ఏళ్ల మాదిగ జాతి పోరాటం ఫలించింది. అధర్మం మీద ధర్మం గెలిచింది, అన్యాయం మీద న్యాయం గెలిచింది, అసత్యం మీద సత్యం గెలిచింది. మాదిగ జాతి ఉపకులాల వర్గాల జీవితాల్లో ఓ నూతన వెలుగును నింపిందనే విషయాన్ని మేము స్పష్టంగా గుర్తు చేస్తున్నాం. ఈ నూతన వెలుగును నింపి ఓ మరో స్వాతంత్ర దినంగా మేము ఈ తీర్పును భావించుకుంటున్నాం. ఈ విజయాన్ని, ఈ చారిత్రాత్మకమైన విజయాన్ని మాదిగ జాతి కోసం, మాదిగ జాతి చేస్తున్న పోరాటంలో తమ విలువైన ప్రాణాలను తృణప్రాయంగా వదిలిపెట్టిన మాదిగ అమరవీరులకు మేము అంకితం చేస్తున్నాం. అదేవిధంగా మాదిగ జాతి ఉద్యమంలో సంపూర్ణంగా జాతి యావత్తు ఈ పోరాటంలో భాగమైంది. ఈ జాతి యావత్తు ఈ పోరాటంలో భాగమై ఈ 30 ఏళ్లుగా ఈ పోరాటాన్ని ముందుకు నడుపుతున్న మాదిగ జాతి పోరాట యోధులకు ఈ విజయాన్ని అంకితం చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఉద్యమాన్ని సజీవంగా 30 ఏళ్లు కాపాడే విధంగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు ఈ ఉద్యమానికి సంపూర్ణమైన సహాయ సహకారాలు అందించారు. వాళ్ళందరికీ, అన్ని వర్గాల ప్రజలందరికీ వాళ్ళ సహాయ సహకారాల కృతజ్ఞతగా ఈ విజయాన్ని అంకితం చేస్తున్నాం అనే విషయాన్ని స్పష్టంగా గుర్తు చేస్తున్నాం. ఇది ఒక చారిత్రకమైన విజయం కాబట్టి ఈ విజయం మాదిగ జాతిలో ఒక సమూలమైన మార్పులు తీసుకొస్తుందని మేము భావిస్తున్నాం. వర్గీకరణ ద్వారా మాదిగ మాదిగ ఉపకులాల ప్రజల జీవితాల్లో ఒక నూతన వెలుగును తీసుకొస్తుంది. మా వర్గాలకు ఉద్యోగాలు వస్తాయి, మా వర్గాలు అభివృద్ధి పదంలోకి వస్తారు, మా వర్గాలకు రావాల్సిన సంక్షేమ వాటా మా వర్గాలకి అందడానికి అవకాశం ఉన్నదనే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నాం. కాబట్టి మరో అభినవ అంబేద్కర్ గా ఆనాడు భారతదేశ ఉమ్మడి రిజర్వేషన్ల వ్యవస్థలో రిజర్వేషన్లు లేని సందర్భంలో రిజర్వేషన్ల సిస్టాన్ని భారతదేశంలోకి తీసుకొచ్చి గాంధీతో పోటీ పడి ఒక భారతదేశంలో మన వర్గాలకు రిజర్వేషన్లు ప్రసాదించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎలాగైతే చరిత్రకెక్కి చిరస్మరణీయుడిగా నిలిచిపోయిందో, మాదిగ జాతి, మాదిగ ఉపకులాల ప్రజల జీవితాల్లో ఆ రిజర్వేషన్లను సామాజిక న్యాయం ప్రకారం సమానంగా పంపిణీ చేయడమే లక్ష్యంగా జీవితాంతం పోరాటం చేసి 60 ఏళ్లుగా తన కష్టం వచ్చినా నష్టం వచ్చినా అనేక రకాల ఇబ్బందులు ఎదురైనా కుట్రలను, కుతంత్రాలను, నమ్మక ద్రోహాలను, వెన్నుపోట్లను, నిందలను, నిర్బంధాలను, అసత్యపరమైన అబద్ధపు ప్రచారాలను అన్నిటినీ అనుభవిస్తూ ఈ జాతిని విజయ తీరాలకు తీర్చిన మందకృష్ణ మాదిగ కూడా ఈ దేశంలో అభినవ అంబేద్కర్ గా పీడిత వర్గాలకు, మాదిగ మాదిగ ఉపకులాలకు చిరస్థాయిలో నిలిచిపోతారనే విషయాన్ని కూడా మరొకసారి మేము గుర్తు చేస్తున్నాం. అందులో భాగంగా ఈ సుప్రీంకోర్టులో ఉన్న న్యాయ వ్యవస్థను విజయ తీరాలకు తీర్చడం కోసం కష్టపడ్డ ఈ కోర్టులో ఇంప్లీడ్ అయిన ప్రతి కేసు తరపున, ప్రతి రాష్ట్ర ప్రభుత్వం తరపున వాదించిన న్యాయమూర్తులందరికీ, న్యాయవాదులందరికీ, వివిధ రాష్ట్రాల నుంచి పాల్గొన్న ప్రభుత్వం తరపున వచ్చిన అటార్నీ జనరల్ గారులకు, అదేవిధంగా ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా వాదనలు వినిపించిన అన్ని న్యాయవాదులకు, అదేవిధంగా ఈ కోర్టులో 7 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం జస్టిస్ చంద్రచూడ్ గారి నేతృత్వంలో దాదాపు సమీక్షించి సంపూర్ణంగా న్యాయ విచారణ చేపించి మా జాతికి, అణగారిన కులాలకు విజయం వైపు తీసుకొచ్చిన ఉన్నత శ్రేణి రాజ్యాంగ ధర్మాసనానికి మేము హృదయపూర్వకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీ తీర్పు ద్వారా భారత న్యాయ వ్యవస్థ గెలిచిందని మేము భావిస్తున్నాం, భారత రాజ్యాంగం గెలిచిందని భావిస్తున్నాం, న్యాయం గెలిచిందని మేము భావిస్తున్నాం. ఈ న్యాయం భారతదేశ చరిత్రలో ఈ భారతదేశ ముఖ చిత్రం మీద చెరిగిపోని సంతకంగా ఉంటుందని మేము భావిస్తూ జస్టిస్ చంద్రచూడ్ గారికి మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈ పోరాటం ఇంతటితో ముగలేదు. మన వర్గాల సంపూర్ణ అభివృద్ధి ధ్యేయంగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ పోరాటం ఉధృతమవుతుందనే విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి స్పందించిండు, స్పందన కాదు, ఖచ్చితంగా ఇంతకుముందు విడుదల చేసిన ఉద్యోగాలు ఏవైతున్నాయో ఆ ఉద్యోగాల్లో కూడా ఎస్సీ వర్గీకరణ ఏబిసిడిని ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. రాబోయే ఉద్యోగాల్లో కూడా ABCD వర్గీకరణ ప్రకారమే, వాళ్ళ జనాభా రేషియో ప్రకారమే వచ్చే ఉద్యోగాలు కూడా భర్తీ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. మా వర్గాలకు రావాల్సిన సంక్షేమ నిధులు ఏవైతున్నాయో ఆ నిధులను కూడా ఏబిసిడీల ప్రకారమే ఖర్చు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ మందకృష్ణ మాదిగ గారికి ఈ పోరాటంను విజయతీరం చేసినందుకు యావత్ మాదిగ జాతి పక్షాన, ఉపకులాల పక్షాన చిర కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు మాట్లాడడానికి ఆహ్వానం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.